నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care service Hyderabad. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర వర్క్ గురించి నేను టోటల్గా వివరంగా చెప్తాను, మీరు లాస్ట్ వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఫోన్ చేసినా సరే మేము మీతో మాట్లాడతాము. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మేము క్లియర్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒకవేళ మీరు తొమ్మిది గంటల కంటే ముందు చేసినా, లేదు అంటే ఐదు గంటల కంటే తర్వాత చేసినా ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. కాబట్టి అలాంటి సమయంలో మీరు స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు డైరెక్ట్గా మీరు వాట్సాప్ నుంచి మీరు ఏ డ్యూటీ రావాలనుకుంటున్నారు, బేబీ కేర్ డ్యూటీకా, పేషెంట్ కేర్ డ్యూటీకా, ఎల్డర్లీ కేర్ డ్యూటీకా, లేకుంటే ఇంటి పని వంట పనికా, ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు ఏంటనేది మీరు వాయిస్ రికార్డ్ పెట్టండి. దానితో పాటు మీ ఫోటో, మీ ఆధార్ కార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ చూసి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మా దగ్గర అయితే హైదరాబాద్లో అయితే బేబీ కేర్ డ్యూటీలు ఉన్నాయి. బేబీ కేర్కి వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు కావాల్సి వస్తుంది. అదేవిధంగా దానితో పాటు ఫీమేల్ పేషెంట్ కేర్ టేకర్స్ డ్యూటీలు కూడా ఉంటాయి. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా అక్కడే ఉంటుంది. మా దగ్గర అయితే baby care, patient care, elderly care, దానితో పాటు ఇంటి పని వంట పనికి డ్యూటీలు కూడా ఉండడం జరుగుతుంది. మీరు ఎవరైనా మీరు మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే కాల్ చేయండి. ఇంకొకసారి చెప్తున్నాను, మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఫస్ట్ మీరు మీరు మా ఆఫీస్ నెంబర్కి ఫోటో, ఆధార్ కార్డ్ పెట్టిన తర్వాత మా ఆఫీస్ వాళ్ళు మీకు మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మీకు రమ్మంటే మాత్రం రావచ్చు. వచ్చేటప్పుడు మాత్రం మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, బెడ్షీటు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. మళ్ళీ ఇంత దూరం వచ్చాక మళ్ళీ మేము మా వస్తువులు మేము తీసుకొని రావలేదు, మళ్ళీ వెళ్ళి తీసుకురావటం అట్లాంటివి కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ఆ ఆడవాళ్ళకే, ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే కుకింగ్ డ్యూటీలు ఉంటాయి. మగవాళ్ళు కూడా మేము బేబీ కేర్ చిన్నపిల్లల్ని చూసుకొని వస్తాము, లేదు అంటే వంట పనికి వస్తున్నాము వస్తాము అన్నట్టుగా కూడా మగవాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఓన్లీ లేడీస్కి అయితేనే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, పెద్దవాళ్ళు వృద్ధులు మంచాన ఉన్న పేషెంట్లను చూసుకోనికి ఉంటుంది. అదే మగవాళ్ళకైతే మాత్రం ఓన్లీ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలే ఉంటాయి, డైపర్ డ్యూటీలే ఉంటాయి. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven.